ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ క్లాస్. మనం ఇంగ్లీష్లో ఫార్టీ పర్సెంట్ లాంగ్వేజ్ని మనం మాట్లాడాలంటే ఖచ్చితంగా మనకి ఇవి తెలిసి ఉండాల, ఓకేనా? అవి ఏంటివంటే have to, don't have to, can, cannot, could, could not, should, should not, need to, need not to, used to, never used to, had to. ఇవన్నీ మనకు తెలిస్తే forty percent of English we can speak. But ఇవి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అయితే వాటి యొక్క మీనింగ్స్ నేను చెప్తున్నా, ఇప్పుడు వినండి. Have to అంటే అర్థమేమి? చెయ్యవలసి ఉన్న పనులు, ఓకేనా? నెక్స్ట్ don't have to అంటే అర్థమేమి? చెయ్యవలసిన అవసరం లేని పనులు, ఓకేనా? నెక్స్ట్ can, can అంటే అర్థమేమి? చెయ్యగలిగే పనులు, ఓకేనా? నెక్స్ట్ కెనాట్, కెనాట్ అంటే అర్థమేమి? చెయ్యలేని పనులు. Did you understand? Next could, could అంటే అర్థమేమి? గతంలో చెయ్యగలిగాను అని అర్థం. Next could not, could not అంటే అర్థమేమి? గతంలో చెయ్యగలిగాను అని అర్థం. నెక్స్ట్ should, should అంటే అర్థమేమి? చెయ్యాలి అని అర్థం. Should not అంటే అర్థమేమి? ఆ పని నువ్వు చెయ్యకూడదు అని అర్థం. ఇప్పుడు నేనున్నా, నేను నీకు చెప్తున్నా ఏమని? నువ్వు రాయకూడదు అని చెప్తా. అంటే అప్పుడు ఇంగ్లీష్లో ఎట్లా చెప్పాలా? You should not write, ఓకేనా? ఇప్పుడు చూడు, next need to, need to అంటే అర్థం ఏమి? చెయ్యవలసిన అవసరం ఉన్న పనులు. నీడ్ not to అంటే అర్థం ఏమి? చెయ్యవలసిన అవసరం లేని పనులు. Next used to, used to అంటే అర్థం ఏమి? ఒకప్పుడు చేసేవాడిని. నెవర్ యూజ్డ్ టు అంటే అర్థం ఏమి? ఒకప్పుడు చేసేవాడిని కాదు. హ్యాడ్ టు అంటే చేయవలసి వచ్చింది అని అర్థం. అయితే ఇంకోసారి చెప్తున్నా, పూర్తిగా చూడండి. ఈసారి ఇంకా నీట్గా చెప్తున్నా వినండి ఒక్కొక్కటి. Have to అంటే చెయ్యవలసి ఉన్న పనులు. Don't have to చెయ్యవలసిన అవసరం లేని పనులు. కెన్ చెయ్యగలిగిన పనులు. కెనాట్ చెయ్యలేని పనులు. కుడ్ చెయ్యగలిగాను గతంలో, ఓకేనా? Could not గతంలో చెయ్యలేకపోయిన పనులు. షుడ్ చెయ్యాలి అనే పనులు. Should not చెయ్యకూడని పనులు. నీడ్ టు చేయాల్సిన అవసరం ఉంది. నీడ్ not to చెయ్యవలసిన అవసరం లేని పనులు. యూజ్డ్ టు ఒకప్పుడు చేసేవాడిని గతంలో. నెవర్ యూజ్డ్ టు ఒకప్పుడు చేసేవాడిని కాదు.
Had to అంటే నాకు ఇష్టం లేకపోయినా ఆ పని చేయవలసి వచ్చిందని అర్థం. Did you understand? అయితే ఫ్రెండ్స్, నేను టుమారో నుంచి ఒక్కొక్క టాపిక్ తీసుకొని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ థర్టీన్ స్ట్రక్చర్స్ ఎప్పుడైతే ఈ థర్టీన్ స్ట్రక్చర్స్ మీరు పర్ఫెక్ట్ అయితే ఖచ్చితంగా forty percent of English you will speak. That is my promise. After you will learn eight after you will learn eight tenses, you more confidently you speak English. Friends, once you once you understand this video, you like and share my video to your friends. Thank you, friends.